హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అలాగే 500 రూపాయల గ్యాస్కి సంబంధించి మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఈరోజు డేట్ చూసుకుందాం. ఇక్కడైతే ఈరోజు మనకి రైతు బంధు గురించి అయితే ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడే అవకాశం ఉంది, అలాగే ఎన్ని ఎకరాల లోపు డబ్బులు పడే వాళ్ళకు ఉందని అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఇస్తానది. అలాగే ఇంకా 2,500 రూపాయలు పెంచి కొత్త ప్రభుత్వం ఇస్తాన్న దాని గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే 500 రూపాయల గ్యాస్కు సంబంధించి కూడా ఈ రోజు అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో ఇంకా చూసుకున్నట్లయితే మనకు ముందుగా అయితే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే అనేది చెప్పుకోవడం అయితే జరిగింది. మనకైతే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని చెప్పారు. ఇక్కడ చూసుకుంటే ఈ గ్యాస్ సిలిండర్కి ఎవరెవరు అర్హులు అంటే ఇక్కడ మనకైతే ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉందో వాళ్ళైతే ప్రస్తుతానికి ఈ పథకానికి అయితే 500 రూపాయలకైతే గ్యాస్ సిలిండర్ అయితే లభిస్తుంది. ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళు, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళు కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. కానీ వాళ్ళు అప్లై చేసుకోవాలంటే మాత్రం ముందుగా మీరైతే రేషన్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకోలేదో వాళ్ళకైతే కొత్తగా ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. దానికి సంబంధించి అప్లికేషన్ కూడా మనకైతే ఆన్లైన్లో డౌన్లోడ్ అయితే అవుతుంది. మీరైతే రేషన్ కార్డు అయితే ముందుగా తీసుకోండి. ఈలోపు రేషన్ కార్డు అయిపోయిన తర్వాత మనకైతే ఈ పథకం అయితే అమల్లోకి అయితే వస్తుంది. అలాగే ఇంకా రైతు బంధుకు సంబంధించి చూసుకుంటే రైతు బంధు సాయం అయితే ఇంకా చాలామంది రైతులకైతే అందడం అయితే లేదు. ఇంకా ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా 12 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. వీళ్ళకి ఎకరం లోపు ఉన్న వాళ్ళే 12 లక్షల మంది. అలాగే ఇంకా 58 లక్షల మంది రైతు బంధు అర్హులైతే ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంకా డబ్బులు పడలేదు. ప్రస్తుతానికి ఆదివారం, ఈరోజు ఆదివారం ఉంది కాబట్టి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ కావట్లేదు. రేపటి నుంచి ప్రభుత్వం హాలిడే ఉంది కాబట్టి రేపైతే డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయితే అవుతాయి. ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ముందుగా ఈ 12 లక్షల మంది అయితే వీళ్ళ డబ్బులు తక్కువ డబ్బులు కాబట్టి వీళ్ళ ఏవైతే ముందు బ్యాంకు అకౌంట్లో డబ్బులు జమ చేసి తర్వాత 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉంది. మనకైతే ప్రభుత్వం అయితే సంక్రాంతి వరకు చేయాలని అయితే నిర్ణయం అనుకున్నట్లయితే తెలుస్తుంది. సంక్రాంతి వరకు ప్రతి ఒక్కరు ఖాతాల్లో డబ్బులు వేయాలి. అలాగే దీంతో పాటు మిగిలిన పథకాలు కూడా అమలు చేయడానికి డబ్బులు అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకైతే కొద్దిగా ఇంకొక 2-3 రోజులు అయితే టైం పడుతుంది. కానీ దశల వారీగా మనకైతే ప్రతి ఒక్కరికి ఈ వారం లోపు అయితే అందరికీ జమ అయితే అవుతాయి. ఎకరం లోపు ఉన్న 12 లక్షల మంది రైతులకైతే ఈ వారంలో అయితే ఈ రేపు లేదా ఎల్లుండి అయితే మిగిలిన 12 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు గనక ఇంకా డబ్బులు పడపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఎంతమంది రైతులకు పడలేదు, ఏ జిల్లాల రైతులకు పడలేదని అయితే కింద మనం అయితే మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.